శ్రీమాత్రేణమ సద్గురు జ్యోతిష్యాలయం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి నెలగా అని చెప్పుకోవచ్చు ఆంగ్ల సంవత్సరంలో ఆఖరి నెల డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ నెల అంతా కూడా ఈ ద్వాదశ రాసులకి ఎలా ఉన్నాయి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా జాతకం అంటే ఒక నమ్మకం నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు ఆర్థికంగా ఎలా ఉంటారు నా కుటుంబం ఎలా ఉంటుంది ఇలాంటి ఎప్పటికీ ఒక కన్ఫ్యూషన్స్తోనే అందరూ ఉంటూ ఉంటారు ఇది ప్రతి ఒక్కరు కూడా గోచార గ్రహస్థితులు అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గణించి చెప్పడం జరుగుతుంది ఇప్పుడు చెప్తున్న ఈ జాతకం మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ద్వారా మీరు తెలుసుకుంటే సంపూర్ణమైనటువంటి జాతకం అప్పుడు సంపూర్ణ జాతకంగా ఉంటుంది మళ్ళీ చెప్తున్నాను ప్రతి టీవీ ప్రతి ఒక్క ఎపిసోడ్లోనూ ఉంటాను నేను జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ నమ్మిన దైవాన్ని నమ్మండి అయ్యప్ప స్వామి గారు నమ్మండి అన్ని రకాలుగా మేలు జరుగుతుంది మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటి ఒక్కసారి అలా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి శరణమయ్యపా జ్యోతిష్ శాస్త్ర రీతియా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులరా ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గోచార గ్రహస్థితులను బట్టి ఈ నెల మీకు ఎలా ఉందని చెప్పడం సూర్య భగవానుడు నాలుగో స్థానంలోను ఐదో స్థానంలోనూ కుజుడు రెండో స్థానంలోను బుధుడు నాలుగో స్థానంలోను గురుడు తొమ్మిదవ స్థానంలోను శుక్రుడు మూడవ స్థానంలోను శని ఏడవ స్థానంలోను రాహు ఎనిమిదవ స్థానంలోను కేతు రెండవ స్థానంలో చంద్రుడు చంద్రాస్తను కూర్చున్నారు ఈ యొక్క డిసెంబర్ నెల ఎలా ఉంటుంది శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చెప్పి చూసుకుంటే కింద తీసుకుంటే ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి సహాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి విదేశీ అవకాశాలు పోస్టింగ్స్ ఆన్ సైట్ వెళ్ళే అవకాశాలు బాగా మీ పని పూర్తిగా గుర్తింపు పొందే అవకాశాలు బాగా ఉన్నాయని కూడా చెప్పచ్చు మంచి అవకాశాలు ప్రమోషన్స్ ప్రాజెక్ట్ అప్రూవల్స్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయి అదే సమయంలో ఒత్తిడి స్ట్రెస్ కూడా పెరుగుతుంది కొన్ని కోవర్కర్స్ తో మాటలు పడే అవకాశాలు కూడా బాగా కనబడుతున్నాయి ఇది కొంచెం మీరు చూసుకోవాలి ఇంకా వ్యాపార పరంగా తీసుకుంటే అనుకోని ఖర్చులు వస్తున్నాయి కుచులు కొంచెం నెగిటివ్గా ఉండడం వల్ల మాటల వల్ల పార్ట్నర్షిప్ క్లయింట్స్ అపార్థాలు పెద్ద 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 పెట్టుబడులు కొంచెం అవాయిడ్ చేయడం మంచిది అదేవిధంగా క్యాష్ ఫ్లో మాత్రం బాగుంటుంది సర్దుబాటు చేసుకోవాలి పార్ట్నర్షిప్ దగ్గర కొత్త ఆర్డర్స్ వచ్చే అవకాశాలు వచ్చాయి కొత్త కాంట్రాక్ట్స్ వచ్చే ఉన్నాయి లాభాలు కొత్త అవకాశాలు మంచిగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి మిశ్రమంగా ఉంది ఇంకా ఆర్థికంగా తీసుకుంటే ఫారిన్ ఇన్కమ్స్ అంటే మీరు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ బిజినెస్ చేస్తే మీకు ఫారిన్ ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఒక పెద్ద పెండింగ్ అమౌంట్ రిలీజ్ అయ్యే ఉన్నాయి మంత్ ఎండ్ లో ఇన్ఫ్లో ఉంటుంది మీకు అన్నసరీ ఖర్చులు అంతా కొంచెం తగ్గించండి ఇల్లు వాహనం మీద ఎక్స్పెండిచర్ పెట్టడం తగ్గించుకోండి కుటుంబ అవసరాలు పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి ఇంకా రియల్ ఎస్టేట్ పరంగా కొనుగోలు అమ్మగాలు మిశ్రమంగా అవుతుందని కూడా చెప్పొచ్చు లీగల్ ఇష్యూస్ వల్ల కొంచెం జాగ్రత్త పడండి రియల్ ఎస్టేట్ వాళ్ళకి డాక్యుమెంట్స్ అంతా కేర్ఫుల్గా చెక్ చేసుకోండి ఇది చాలా ముఖ్యం ఇంకా స్వయం ఉపాధి వాళ్ళకి మంచి కస్టమర్స్ వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి రోజువారీ ఆదాయం పెరుగుతుంది కానీ అష్టమ శని నడుస్తుంది మీ నాదిక మీదే శని భగవాను కూర్చున్నాడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంచెం ఎదుటి వారితో మాట్లాడేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతిభ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వారికి ఇది చాలా మంచి సమయం విద్యార్థులు ప్రత్యేకంగా చదువులో కాన్సన్ట్రేషన్ పెరగాలి పరీక్ష మంచి ర్యాంకులు వస్తారు అష్టమ శని యొక్క ప్రభావం కూడా ఉంటుంది జాగ్రత్తగా ఉండాలి మొదటి వారం కాస్త డిస్టెన్స్ పెరగండి మళ్ళీ గ్రూప్ స్టడీస్ అవాయిడ్ చేయండి విదేశీయ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి జనవరి ఫిబ్రవరి తర్వాత బాగుంటుందని కూడా చెప్పొచ్చు ఫారిన్ కొలాబరేషన్ బిజినెస్ కి ఇది ఒక మంచి సమయము కాస్త వెయిట్ చేయండి అని కూడా చెప్పొచ్చు ప్రేమికుల మధ్య మాట తేడాలు వచ్చే అవకాశాలు బాగున్నాయి మిస్అండర్స్టాండ్స్ అంతా కూర్చొని మాట్లాడి క్లియర్ చేసుకోండి పార్ట్నర్స్ తో బాండింగ్ పెంచుకోండి అన్నసరీ డౌట్స్ ని అవాయిడ్ చేయండి ఈ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి నూతన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక మంచి సమయం వివాహం కాని వారికి మంచి సంబంధాలు స్త్రీ పురుషులు ఎవరికి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంట్లో శుభ కార్యక్రమాలకి మంచి సూచనలు పెరుగుతున్నాయి డిసెంబర్ ఫస్ట్ వీక్ కుటుంబంలో చిన్న చిన్న అలచర్యను కూడా చెప్పచ్చు పిల్లల ద్వారా కొంచెం చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంది చదువు బాగా ఉంటుంది ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి గొంతు మాటలు ఈ యొక్క టంగ్ మీద కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది డైజెషన్ సిస్టమ్ కొంచెం ఇబ్బందిగా ఉంది స్ట్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి బ్యాక్ పెయిన్ మెంటల్ కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది జాగ్రత్త కూడా చెప్పడం జరుగుతుంది ఈ నెల అంతా కూడా మీరు సూర్య నమస్కారం ఆదిత్య హృదయం చెప్పండి సూర్య నమస్కారం చేయండి ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమ అని నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి శనివారాల్లో మీ ఇష్టదైవం లేదా మీ కులదైవం దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని నూనె నువ్వుల నూనెతో దీపం వెలిగించండి మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పారాయణం చేయండి చంద్రాష్టమం ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల పది నిమిషాల ఉదయం నుండి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల నలభై ఒక్క నిమిషాలు సాయంత్రం వరకు అంటే ఈ రెండున్నర రోజులు సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం ఓవరాల్ ఈ నెలంతా కూడా కాస్త మిశ్రమంగా ఉంది కాబట్టి సింహరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అని కూడా చెప్పడం జరుగుతుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే మీ పేరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా కి వాట్సప్ చేయండి కాల్ చేయకండి మీకు వివరాలన్నీ వస్తాయి కరుంగాలిమాల మాల ఈ కరుంగాలి మాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం అసలు ఇది నిజమా అని అంటే అవునండి చాలా శక్తివంతమైనటువంటి యొక్క మాల కరంగాళి కట్టే అంటారు ఇది వెస్టర్న్ ఘాట్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది తొంభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి చెట్టు అది పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత కరంగాళిగా మారుతుంది ఈ కరంగాళి వృక్షం తమిళనాడు కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక మాల మీ కావాలంటే గమనించి చూడండి పూర్విక రాజపరంపర కోటల్లో ఆ దాళమందిరాలు పెద్ద పెద్ద దేవాలయాలకి దాళమందిరాలు అంతా కూడా ఈ కరంగాళి కరెత్వం తయారు చేస్తారు ఎందుకంటే లైఫ్ ఎక్కువ దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని మరి ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది ఆరోగ్యం బాగుపడుతుందండి చక్రాస్ యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు ఇది దీనివల్ల ఉపయోగం ఏమండి దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులు అయిపోతారు ఐశ్వర్యవంతులు అయిపోతారు ఒక చిన్న అపోహ ఉంది అలాంటి అంతా వెళ్ళకండి ఆరోగ్యం బాగుందా ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా నెగిటివ్స్ పోయిందా ఐశ్వర్యం వచ్చేసింది కదా అలాంటివి చేయండి తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది ఈ సైజ్ వైజ్గా ఉంటుంది మన దగ్గర సిక్స్ ఎంఎం అను ఎయిట్ ఎంఎం అని టెన్ ఎంఎం అని ఉంటుంది కాలుస్తున్నవారు దాన్ని సంప్రదించండి మరి మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి కొన్ని పాటించక తప్పదు మధుమాంసాలకి దూరంగా ఉండండి ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి మరణాల దగ్గరికి చావుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది ఈ యొక్క కరంగాళి మాలి మరి ఈ కరంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు ఇంకా కొంతమంది గొప్పవాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని వాళ్ళ నంబర్లు వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు దౌర్భాగ్యం అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా గుర్తుపెట్టుకోండి మా ఈ కింద కనబడే మా నంబర్ మాత్రమే నాది ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం ఎక్కడెక్కడ మనం పూజ చేసాం చండీ హోమం ఎలా చేసాం సుదర్శనం చేస్తాం మండలకాలం ఎలా పూజ చేస్తాము అనే వీడియోస్ కూడా ఇంత ముందు మనం వదిలాం మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి ఆ కార్డులోనే ఉంటుంది ఒక నెంబర్ ఆ నెంబర్ కాల్ చేసి ఏమండి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు అవునండి మేము వీళ్ళ కోసం చేశామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు మన సంస్థ పేరు పూజా ద్రవ్యం ఎయిటీన్ ఎవరు అడిగినా చెప్పేస్తారు ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి జాగ్రత్త పడండి జాగ్రత్త పడి తీసుకోండి ఏం చేస్తారు ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తాం మంత్రాన్ని కూడా జపం చేయండి ఒక ఫోన్ అంటే దానికి ఎలా ఛార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం ఆ మంత్రంతో జపం చేయండి శ్రీ యొక్క మాల మీకు కావాలి కదా కావాలనుకున్నారు మా కింద నంబర్ ఉంచుతారా ఆ నెంబర్కి వాట్సప్ చేయండి నాకు మాల కావాలని మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురుని సంప్రదించి తెలుసుకోండి లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా కింద నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము ఇంకనూ ద్వాదశ రాసి ఫలితాలన్నీ కూడాను అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయ్యప్ప స్వామి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో మీకోసం మనం ప్రార్థన చేస్తుంటాం కపిడి తీర్థానికి దగ్గరలో జీవకోణ అనే ఒక ప్రాంతంలో రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్లు బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో అయ్యప్ప స్వామి పద్దెనిమిది అవతారాల దేవాలయం పొలివి ఉన్నారు స్వామివారు వచ్చి దర్శనం చేసుకుని మీరు తిరుపతికి వచ్చినప్పుడు అందరూ క్షేమంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని దైవాన్ని ప్రార్థన చేస్తున్నాను వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేశ్ శర్మ